బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో పేద ధనిక అనే తేడా లేకుండా ప్రతి గడపకు సంక్షేమ పథకాలు అందించిన ఘనత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కే దక్కిందని జిల్లా గ్రంథాలయ మాజీ చైర్మన్ లక్కిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. 4 నెలల కాంగ్రెస్ పాలనలో సంక్షేమ పథకాలు అందక ప్రజలు, గోదావరి జలాలు చెరువులోకి రాక పంటలు ఎండిపోయి రైతులు ఇబ్బందులకు గురవుతున్నారన్నారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం జప్తి నాచారం గ్రామంలో గ్రామ కమిటీ అధ్యక్షుడు ముస్త్యాల విష్ణు ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా తెలంగాణ జాగృతి రాష్ట్ర నాయకులు అనంతుల ప్రశాంత్, మాజీ ఎంపీపీ కనకయ్య, మండల సీనియర్ నాయకులు మంద శ్రీనివాస్ రెడ్డిలతో కలిసి ఆయన పాల్గొని గడప గడపకు తిరుగుతూ బీఆర్ఎస్ సంక్షేమ పథకాలపై ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డాక తపాస్పల్లి రిజర్వాయర్ నుండి D4 canal కాలువ ద్వారా గ్రామ ఊర చెరువుకు నీళ్లు అందించారని గుర్తు చేశారు. గత ప్రభుత్వ హయాంలో ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందించిన ఘనత కేసీఆర్కే దక్కిందని చెప్పారు. ఎన్నికల్లో ఇచ్చిన 6 గ్యారంటీలను అమలు చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని ఆరోపించారు. రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో కేసీఆర్ బలపరిచిన మెదక్ బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామరెడ్డికి ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ మాజీ సర్పంచ్ చింతల శ్రీనివాస్ గౌడ్, ముస్త్యాల కనకయ్య, గ్రామ కమిటీ మాజీ అధ్యక్షుడు భాస్కర్ పాల్గొన్నారు.
పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా గజ్వేల్ నియోజకవర్గంలోని అన్ని మండలాల్లో ప్రచారం ఉధృతంగా సాగుతుంది. సుమారుగా అన్ని గ్రామాల్లో ప్రచారం కూడా మొదటి దశ ప్రచారం ముగిసింది. గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు ప్రజల నుండి అనూహ్యమైనటువంటి స్పందన కలుగుతుంది. మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలను నమ్మి కన్నతండ్రి లాంటి కేసీఆర్ను, టీఆర్ఎస్ పార్టీని దూరం చేసుకున్నామనేటువంటి భావన, బాధ వాళ్ళ లోపల వ్యక్తమవుతుంది. ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ ఇంటి దగ్గరికి, ప్రతి గడప దగ్గరికి వెళ్ళినప్పుడు ముఖ్యంగా వృద్ధులు, మహిళలందరూ కూడా కేసీఆర్ గారికి బ్రహ్మరథం పడుతూ మరొక్కసారి కేసీఆర్ పాలన రావాలని చెప్పి, కారు గుర్తుకు ఓటేస్తామని చెప్పి, వెంకట్రామరెడ్డి గారిని బ్రహ్మాండమైనటువంటి మెజార్టీతో గెలిపిస్తామని చెప్పి గ్రామాల్లో ఉన్నటువంటి యువకులు అందరూ కూడా ఇల్లు తిరుగుతూ ప్రచారం నిర్వహిస్తున్నారు.
గ్రామంలో ఇంటింటి ప్రచారం నిర్వహించడం జరిగింది. ఇదే భాగంగా యువత, వృద్ధులు ప్రతి ఒక్కరూ బీఆర్ఎస్ పార్టీకి ఓటేసి గెలిపేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరు కూడా యువత కూడా వచ్చి ప్రతి ఒక్కరు టీఆర్ఎస్కే ఓటేస్తామని చెప్పడం జరిగింది. మేము ఇంటింటికి కూడా వెళ్ళి మేము ఎక్కడ పోయినా బ్రహ్మరథం పడుతురు, ప్రతి ఒక్కరు టీఆర్ఎస్కే ఓటేస్తా అని చెప్పారు. మేము దాని ఫలితంగానే ఈ రోజు కూడా ఇంటింటి ప్రచారం చేయడం జరిగింది. ఇక్కడ ముఖ్య అతిథిగా వచ్చేసిన మన అనంతుల ప్రశాంత్ అన్న గారు ఈ మన గ్రామానికి వచ్చేయడం జరిగింది. అలాంటి మనం లక్కిరెడ్డి ప్రభాకర్ అన్న గారు కూడా ఇప్పుడు ఇంటింటికి ప్రచారం చేయడం జరిగింది. దాని భాగంగానే ఈరోజు ప్రతి ఒక్కరు టీఆర్ఎస్కి ఇస్తామని మాటిస్తున్నారు. ప్రతి ఒక్క ఇంటికి పోయినా, ఒక గడప పోయినా ఇప్పుడుకున్న ప్రభుత్వం కన్నా ఈ మొత్తం కంప్లీట్గా టోటల్గా అది పోయింది, కాంగ్రెస్ కన్నా ఓటేయమని చెప్పి చెప్పారు.